దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామ షాదీఖానాలో శుక్రవారం స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ షేక్ జబీన్ హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ముందుగా అంగన్వాడీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన పోషకాహార ఎగ్జిబిషన్ను సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తదుపరి వైద్యుల వద్దకు వెళ్లి పరీక్షల తీరును తెలుసుకున్నారు. అదేవిధంగా హెల్త్ అవేర్నెస్ క్విజ్ పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులను అందించారు. వచ్చిన వారికి పరీక్షలు జరిపి అవసరమైన వారికి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియ రోజమ్మ, వైద్యులు ఎండి అబ్దుల్ రెహమాన్, సి ఇందిరా, కీర్తి, మానస, సువిజ్ఞ, ప్రతిభ, మాధురి, ప్రవీణ్, రామకృష్ణ, పంచాయతీ కార్యదర్శి M Sharath, anganwadi supervisor N Bhavani, AIIMS వైద్యులు, ఆరోగ్య సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్యులు, ప్రజాప్రతినిధులు మాట్లాడారు.
సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామంలో ఉచితంగా హెల్త్ క్యాంపును నిర్వహించడం జరుగుతుంది. ఇది బీపీ, షుగర్, డెంగ్యూ, మలేరియా, కంటి పరీక్షలు కూడా ఇక్కడ పరీక్షలు చేసి ఉచితంగా టాబ్లెట్స్ను ఇవ్వడం జరుగుతుంది. మహిళలకి ఇది మంచి అవకాశం. ప్రజలందరూ దీన్ని హెల్త్ క్యాంపును ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఇది మహిళల ప్రజలందరూ హెల్త్ క్యాంప్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. నీళ్లు, వేడి నీళ్లు తాగవలసిందిగా కోరుకుంటున్నాను. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోండి. ఈ అవకాశం కల్పించినందుకు చిలువూరు గ్రామ ప్రజల తరపున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సో ఈరోజు చిలువూరు గ్రామంలో స్వస్థ నారీ సశక్త పరివార్ అనే ప్రోగ్రాంలో భాగంగా మనం చిలువూరు షాదీఖానాలో ఈ ప్రోగ్రాంని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఇది మహిళలకి పిల్లల కోసం నిర్వహిస్తున్న హెల్త్ క్యాంపు. ఈ హెల్త్ క్యాంప్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి చేయడం జరుగుతుంది. ఈ హెల్త్ క్యాంప్ కోసం విచ్చేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ మనకి ఈరోజు స్పెషలిస్ట్గా ఒక మెగా క్యాంప్ లాగా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎయిమ్స్ నుంచి మనకి వైద్యులు వచ్చారు. అలాగే గుంటూరు జీజీహెచ్ నుంచి కూడా వైద్యులు వచ్చున్నారు. దీంట్లో చర్మ వ్యాధుల డాక్టర్లు, అలాగే జనరల్ ఫిజిషియను, అలాగే కంటికి సంబంధించిన పరీక్షలు, అలాగే మరి స్త్రీలకు సంబంధించిన గైనకాలజిస్ట్ మేడము, ఇలాంటి 4 రకాల ఈఎన్టీ మేడము, వీళ్ళందరూ కూడా వచ్చి ఉన్నారు. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన పరీక్షలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే క్యాన్సర్ పరీక్షలు, ఎవరైతే స్త్రీలలో గర్భసంచికి సంబంధించిన ముఖద్వారం క్యాన్సర్ వచ్చే వాళ్ళ లక్షణాలు ఉన్నాయో వాళ్ళ ద్వారా ఒక 15 మంది స్త్రీలకి ఆల్రెడీ నీరసం అది ఎక్కువ ఉన్న వాళ్ళకి కొన్ని స్పెషల్ ఫార్మ్ ఆఫ్ పరీక్షలు, విటమిన్కి సంబంధించిన పరీక్షలు అవి కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. వాటికి సంబంధించిన రిపోర్ట్లు కూడా ఇవాళ పెద్దల ఎంపీపీ గారి చేతి మీద కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఎంపీపీ మేడం గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే పంచాయత్ సెక్రటరీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మన చిలువూరు గ్రామంలో మరి గుంటూరు నుంచి, mangalagiri నుండి మరి ఎన్ని రకాలు చెవు, ముక్కు, కన్ను క్యాన్సర్కి, మరి స్త్రీలకి గర్భంలో మరి ఏమన్నా దోషం ఉంటే చూస్తానికి అన్నిటికీ వచ్చారు. మనం ఎంతో సంతోషకరంగా చూపించుకుని మరి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ని సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూటమి ప్రభుత్వం మంచిగా ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది స్త్రీలకు సంబంధించి ప్రతి ఒక్కరికి ముఖ్యమైన విషయం. ఆరోగ్య సంబంధించి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ